అసలు మనం ఈత చెట్టు దగ్గరికి వెళ్ళి ఈతకాయలు తెంపుకొని రావాలంటే ముందుగా మనకి గడికట్ట అయితే కావాలి. ఆ గడికట్ట ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అంటే ఆ గడికట్టని ఎలా కట్టాలనేది ఇప్పుడు చూద్దాం. ముందైతే మనకు ఒక పొడగాటి కర్ర అయితే కావాలి. ఆ తర్వాత ఒక కొడవలి, దాంతోపాటు ఆ కొడవల్ని తర్వాత ఆ పొడవాటి కర్ర అని చెప్పా కదా, ఆ కర్రకి టై చేయటానికి పురికొసలు అయితే కావాలి. ఆ పురికొసలు అయితే తీసుకొని ఇప్పుడు దాన్ని టై అయితే చేద్దామండి. ఇదిగోండి మూడు కొసలు అయితే తీసుకున్నాను పురికొసలు. మాక్సిమం మనకి ఒకటి లేదా రెండు అయితే చాలు పొడుగువి, కానీ నేనే ఏంటంటే స్పేర్ కోసం అయితే తీసుకున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పొడవాటి కర్ర అని చెప్పా కదా, ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఈ ముడి వేస్తున్నా కదా, కొడవలను కర్రని కలిపి ముడి వేస్తున్నా కదా, ఈ ఈ టై చేయడం అనేది చాలా అంటే చాలా టైట్గా ఉండాలి. కొంచెం లూజ్ అయినా సరే కొడవలు అయితే కిందకి జారిపోవడం జరిగిద్ది. చాలా అంటే చాలా టైట్గా అయితే ముడి వేయాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదిగోండి గడికట్ట కట్టడం అయితే పూర్తయింది. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, మామూలుగా అయితే ఈ గడికట్ట ఎలా ఉంటే ఏంటంటే చెట్టు కాడికి వెళ్ళి గెలలు తెంపేటప్పుడు ఇది లూజ్ అయిపోద్ది. సో ఇది బిగుసుకోవడానికి టైట్ అవ్వడానికి అయితే మనం ఇదిగోండి ఈ వాటర్లో ముంచుదాం. వాటర్లో ముంచడం వల్ల ఈ గడికట్ట అనేది ఈ కొస అనేది బాగా బిగుసుకునిద్ది. ఇప్పుడైతే ఈ కొస అయితే బిగుసుకుపోద్ది. ఆ తర్వాత మనం ఈ ఈతక ఈతగెలలు తెంపేటప్పుడు కూడా ఏంటంటే మనకి టైట్గా ఉంటుంది, ఊడదు. ఇది ఒక బెనిఫిట్. మనం ఇలా గడికట్టకి కొసలు ఇవి కట్టి మొత్తం కట్టేసినాక వాటర్లో తడపడం అనేది ఒక ట్రిక్ లాగా అయితే మనం చెప్పుకోవచ్చు. రాండి ఇంకా మనం అయితే వెళ్దాం. అక్కండి రారా సాయి, నువ్వు జాగ్రత్తగా రాలే. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనకేంటంటే ఈ ఈత చెట్లు కానీ లేదా తాటి చెట్లు కానీ మనకి ఇలా ఈ గుట్టలు ఉన్నాయి కదా, అంటే వాగులు ఉంటాయి కదా, మనం పల్లెటూరులో చూసుకుంటే పిల్లవాగులు ఉంటాయి కదా, ఈ పిల్లవాగులు పక్కనే ఉంటాయి. ఎందుకంటే ఈ పిల్లవాగుల పక్కన అనేది మనకి చూసుకుంటే వేడిగా అయితే ఉంటుంది పక్కన ప్రాంతం అంతా. సో అందుకని చెప్పేసి ఎక్కువగా ఈ ఈత చెట్లు కానీ తాటి చెట్లు కానీ మనకి పిల్లవాగుల పక్కన అయితే పెరుగుతాయి. ఈత చెట్లు కానీ ఈత పండ్లు కానీ లేదంటే తాటికాయలు కానీ మనకి ఎండాకాలమే కాయటానికి కారణం ఏంటంటే ఇవి వేడిగా ఉన్న ప్రదేశంలోనే ఇవి పెరుగుతాయి. సో ఎండాకాలం వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఈ ఎండాకాలమే ఈ తాటికాయలు కానీ ఈత చెట్లు కానీ అయితే ఎక్కువగా కాస్తూ ఉంటాయి.
అరే ఏంట్రా పని పచ్చిగా ఉన్నాయి. ఇది పండుగను, ఇది ఇది సరిపోయిద్ది. పండి కూడా రా.
ఆపేనా?
పండిందా
నాలుగైదు బండి అదిగో.
ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ లైన్ మొత్తం మనకి ఈత చెట్లు అయితే చూడొచ్చు. ఈ వరుసలో మనం వచ్చిన థింగ్ అనేది కన్వే చేయడం అయితే ముఖ్యం. మనకైతే సరిపోతాయి. ఒక రెండు మూడు గెలలు అయితే ఉన్నాయి ఈ చెట్లకి, అవైతే తెంపుకొని వెళ్దాం. వెళ్ళేటప్పుడు దారిలో కూడా మేము అక్కడ ఇంకో చెట్టు చూసి ఆ చెట్టుకు కూడా కాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అసలు ఈ రోజు ఈ ఈతకాయలకు రావడానికి కారణం ఏంటంటే, పూర్వకాలం మా చిన్న వయసులో అయితే మనం అసలు ఈ ఈతకాయలను ఎలా సహజ పద్ధతిలో న్యాచురల్ వేలో ఎలా మగ్గబెట్టాలి ఏంటి అనేది ఆ ఈతకాయల్ని మాగబెట్టే పద్ధతిని అయితే మీకు చూపించడానికి అయితే మేము వచ్చాము. తప్పకుండా ఈ వీడియో అయితే మొత్తం చూడండి. ఏంట్రా ఇది ఎలా తెంపాలి? అది పట్టుకో, ఇది కూడా కోద్దాం రా హరి. ఏంట్రా తెగదా? అరే ఇక్కడ చాలా ఉందిరా. ఇదే కదా మనం ఫస్ట్ చూసిన చెట్టు అదా. ఇక్కడ ఇదిగో పెద్ద గెల.
ఇదే ఫస్ట్.
ఫ్రెండ్స్ ఇదిగోండి గల అయితే తెగింది, ఇరుక్కుపోయింది ఫ్రెండ్స్ చెట్టు మీద గల అయితే. తీసుకోరా కింద పోతుంది. అయ్యా లక్కురా. ఇవి మేము గెలలు తెంపేటప్పుడు అయితే ఆల్రెడీ గెలకి పండిపోయి ఉన్నాయి. సో అవి అయితే కింద రాలిపోయాయి. మేము తీసుకొని చూస్తున్నాం ఎలా ఉంటాయి ఏంటి టేస్ట్ అనేది ఈ చెట్టుకాయలు. బాగున్నాయి కదా సాయి కాయలు అయితే చాలా తీగ అయితే ఉన్నాయి. ఇక్కడైతే మాకు మూ ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇప్పుడు మీరు చూసారు కదా, ఇక్కడైతే మాకు మూడు గెలలే దొరికాయి. నెక్స్ట్ ఇంకో వెళ్ళే దారిలో ఇంకో చెట్టు అయితే చూసాము, అక్కడ కూడా ఈత గెలలు తెంపుకొని ఆ తర్వాత వీటిని మాగబెట్టే విధానం ఎలా ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాము. ఓకేనా? ఇంక పద వెళ్ళిపోదాం. అదిగోండి చూస్తున్నారు కదా, అక్కడ కూడా మనకి దోరకాయలు అయితే ఉన్నాయి. పచ్చికాయలు కనుక తెంపుకొని వెళ్తే అవి మగ్గబెట్ట మాగబెట్టడానికి అయితే వీలు పడదు. సో మనం ఆ దోరకాయలను అయితే చూసుకొని తీసుకొని అయితే వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, చూడండి దారి దారుణంగా ఉంది. ఇక్కడ మంచిగా ఉన్నాయిరా హరి, ఇక్కడ కాయలు అయితే అన్నీ మంచిగా ఉన్నాయి, అన్నీ దోరకాయలే.
ఫ్రెండ్స్ చూశారు కదా, తెగింది. కాకపోతే అక్కడ మనకి పండుకాయలన్నీ రాలిపోతున్నాయి. జాగ్రత్త, అందిద్దా? ఆగా నేను తీస్తాను, ఆగు. ఓకే రా. దీనికి కాయలు అయితే మంచిగానే ఉన్నాయిరా. అమ్మా ఫ్రెండ్స్ ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం ఈ ఈ ఈతకాయలను అయితే మనం న్యాచురల్ వేలో సహజ పద్ధతిలో వీటిని ఎలా మాగబెట్టాలి ఏంటనేది అయితే చూపిస్తాను. మన పూర్వకాలంలో మన పెద్దలు అయితే మనకి ఇలా ఆర్టిఫిషియల్గా ఏమీ రానప్పుడు న్యాచురల్ వేలో సహజ పద్ధతిలో ఇలానే మగ్గబెట్టేవాళ్ళు. మీకు ఆ ప్రాసెస్ అంతా అయితే మేము చూపిస్తాం, ఆ పద్ధతి ఎలా ఏంటనేది. ఇదిగోండి మనకి వరిగడ్డి దోమలు ఉన్నాయి కదా, ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిలో వేసి వీటిని అంతా ఇలా చెత్తతో అయితే పూర్తిగా కప్పేయాలి. ఇలా పూర్తిగా చెత్తతో కప్పిన తర్వాత వీటిని కట్టు అయితే కట్టాలి. సైడ్ ఇలా కట్టకట్టిన దాన్ని ఇదిగోండి మనం ఈ వరిగడ్డి లోపలైతే కప్పెట్టాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు మనం ఈ కట్ట కట్టిన దాన్ని అయితే తీసుకొని ఈ లోపలికైతే పెట్టేయాలి.
ఫ్రెండ్స్ అదిగోండి, అలా లోపలికి పెట్టినాక వాటి మీద మనం ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ వరిగడ్డి కట్టలు అయితే కప్పేయాలి, వీటితో కప్పెట్టాలి. ఫ్రెండ్స్ చూసాం కదా, మనం ఆ వరిగడ్డి వాములో ఈత పళ్ళు మనం తెంపుకొని వచ్చిన ఈత పళ్ళన్నీ అయితే కప్పెట్టడం జరిగింది. ఇలా ఈ ఈత పళ్ళు కప్పెట్టినాక టూ త్రీ డేస్ ఇక్కడే మనం మనం టూ త్రీ డేస్ ఈ గడ్డి వాములో అయితే ఉంచాలి. ఆ తర్వాత ఈత పళ్ళు అయితే పూర్తిగా పండడం జరిగిద్ది. మన పాతకాలంలో మన పూర్వీకులు ఈత పళ్ళను మాగబెట్టే విధానం అయితే ఎలాగే ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా దీన్ని కదిలించకుండా ఇలాగే టూ త్రీ డేస్ అయితే ఉంచాలి. ఈ టూ త్రీ డేస్ ఉన్న తర్వాత ఈత పండ్లు అయితే ఆటోమేటిక్గా ఇవే పండిపోతాయి, దాన్నే మాగబెట్టడం అంటారు. టూ త్రీ డేస్ తర్వాత వచ్చి మళ్ళీ అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్ పండుతాయా లేదా అనేది. నాకు తెలిసినంత వరకు నేను చూశాను కదా చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు కానీ మా మామయ్య వాళ్ళు కానీ వీళ్ళంతా వీటిని మగ్గబెట్టినప్పుడు అయితే అవి పండటం కానీ మేమంతా వాటిని చాలా అంటే చాలా ఆనందంగా తినేవాళ్ళం. టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ వచ్చి మనం ఈత పండ్లు అయితే చూద్దాము మగ్గుతాయా లేదా అనేది. టూ డేస్ అవుతుంది మనం మగ్గబెట్టి, అవి పండినయా లేదంటే అసలు పుచ్చిపోయినాయా చూద్దాం అసలు ఎలా ఉంటుందో. మేము ఇప్పుడే చూస్తాం దాన్ని. ఇప్పుడైతే ఇదిగోండి ఈ గడ్డి అయితే తీసేస్తున్నాం అంతా. ఆ టూ డేస్ బ్యాక్ అయితే వాన పడింది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇదే మనం పాతి పెట్టిన అది మరి ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం ఇప్పుడైతే మనం. అది ఇగో అన్నిటిలో కొన్ని కొన్ని బండే చూపించు ఫ్రెండ్స్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి అన్నీ సగం సగం అయితే పండాయి, పూర్తిగా పండలేదు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత మంచిగా పండాయో కాయలు. విషయం ఏంటంటే మనం మగ్గబెట్టే విధానంలో అంటే ఆ వరిగడ్డిని కప్పడం కానీ అక్కడ మనం అంతా పూడ్చిపెట్టడంలో ఏదన్నా తప్పు జరిగి ఉంటుంది, అందుకే అన్నీ అయితే పండలేదు. చూడండి చాలా అంటే చాలా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్. మా మా చిన్నప్పుడు కానీ లేదంటే మా నాన్న వాళ్ళ టైంలో కానీ అంతా ఇదిగోండి ఇలాగే మగ్గ పెడతారు. పచ్చికాయలు ఇదే ఇలా ఈ కలర్లో ఉన్న కాయలను అయితే తీసుకొస్తారు. పూర్తిగా పచ్చి పచ్చివి కాకుండా దోరగా ఉన్న కాయలను అయితే తీసుకొచ్చి చూడండి మనకి ఇలా నల్లగా పండుతాయి కదా, ఇలా వస్తే మనకి క్లియర్గా పండినట్టు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి పిల్లలకు కూడా పంచి పెడదాం, ఇవన్నీ మనం తినం కదా, పిల్లలకు కూడా పంచి పెడదాం. తీసేది గిన్నె తీసుకుంటాం అక్కడికి వెళ్ళి చేసుకోవాలి. ఇలా ఆ వరిగడ్డంలో ఈతకాయలు మగ్గ పెట్టడం అనే టెక్నిక్ మీకు కూడా తెలుసా? మీ సైడ్ అయితే ఈతకాయలను ఎలా మగ్గ పెడతారు ఏంటని అయితే మాకు కామెంట్లో అయితే తప్పకుండా చెప్పండి. చాలా అంటే చాలా మంచిగా పండాయి, తింటున్నప్పుడు కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. గిన్నెలో పోసి వాటర్ పోసి అయితే కడుగుతున్నాము. ఆ వరి చెత్త అంటే వరిగడ్డంలో కప్పేసాం కదా, ఆ వరిగడ్డంలో వేసినప్పుడు చెత్త అయితే కమ్ముకుపోయింది అన్నిటికీ. ఇస్తా రండి, ఈతకాయలు తిందురు రండి. ఫ్రెండ్స్ చూశారు కదా వీళ్ళ ఆనందం అయితే. కడుక్కోండి.